అనుకోండి, అది వేరే. దాంతోపాటు గురుదేవులతో సాన్నిధ్యంలో వారి తాలూకు మా జీవన విధానమే మారిపోయింది అద్భుతమైన రీతిలో. మమ్మల్ని ఒక చక్కగా ఒక తర్ఫీదు ఇచ్చి జీవితం అర్థవంతమైన జీవితాలు గడుపుకునేట్టుగా చేసింది ఆయన తాలూకు శిక్షణ. అటువంటి మహానుభావుడు ఆయన తాలూకు ప్రేరణతో ఈ ప్రాంగణం, ఇక్కడ స్కూల్ రావటం, ఇక్కడ ఈ వ్యాప్తి, ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించటం, ఇవన్నీ. ఈ సన్యాసరావు కూడా మా దగ్గర మెలిగినటువంటి కుర్రాడే, చాలా మంచి teacher, is a very good teacher. Physical exercises వీటిలలో వాటిలో ఏకాగ్రతతో, త్రికరణ శుద్ధితో, అంకిత భావంతో చేసేటువంటి అతను అతను టీచర్గా దొరకటం మీ అదృష్టం. ఎందుకంటే he lives in teaching of yoga. Living in that is very important. Teacher who teaches is a normal teacher, who explains is a good teacher, who inspires is a great teacher. So ఆ కేటగిరీలో ఇంచుమించు ఉంటాడు, గ్రేట్ టీచర్ లెవెల్లోనే ఉంటాడు. పాపం ఇన్స్పైర్ చేస్తూ అందరినీ ఉత్సాహపరుస్తూ నూట ముప్పై మంది నూట యాభై మందికి ఏడు ఐదు రోజు ఏడు రోజులుగా చేయించడం వెరీ నైస్. యోగాభ్యాసము వలన సదాగతి, మంచి ఉన్నతి గతి. చిత్తేంద్రియముల దర్పములడుగు. ఇంద్రియాలు మనస్సు మన కంట్రోల్కి ఉంది, కావలిస్తే చేస్తాం, వద్దంటే మానేసి ఉంటాం. ఈ కెపాసిటీస్ పెరుగుతాయి. సెల్ఫ్ రెగ్యులేటింగ్ మెకానిజం అంటాం దాన్నే, స్వయం నియంత్రణ ప్రతిపత్తి. ఓకే, అది డెవలప్ అవుతుంది. అది సద్గతి. నిన్ను నువ్వు సంభాళించుకొని what to do what not to do అనే డిస్క్రిమినేషన్, ఆ డిస్క్రిమినేటరీ కెపాసిటీస్ పెరగటంతో అద్భుతమైన ఇండిస్పెన్సిబిలిటీ పెరుగుతుంది. ఎక్కువ ఒక్కొక్క ఒక్కొక్క పనిని, ఒక్కొక్క ప్రాబ్లమ్ని ఏ రకంగా మనం దాన్ని రిసీవ్ చేసుకోవాలి, ఏ రకంగా దాని తక్క